ఇప్పుడు చాలా మంది కూడా ఐఫోన్ సెవెంటీన్ కొనాలన్నా, ఐఫోన్ సిక్స్టీన్ కొనాలన్నా అని మాట్లాడుకుంటారు. ఐఫోన్ కొంటారు కరెక్టే, కానీ దాంతో మీకు ఏం పని ఉంది? అది రిటర్న్లో మీకు ఏమి ఇస్తుంది? సరే, డైరెక్ట్గా పాయింట్కి వస్తా. అవే ఐఫోన్ కొనే పైసలతోని ఇక్కడ మీకు బంగారం లాంటి ప్లాట్ వస్తుంది. అది మీకు డబ్బులు కూడా సంపాదించి పెడుతుంది. అది ఎట్లన్నా చెప్తా. ఈ వీడియో చివరి దాకా చూసి మీ ముగ్గురు ఫ్రెండ్స్ కి ఖచ్చితంగా షేర్ చేయండి. అరవింద్ infra developers. ఇక్కడ ఒక్క గుంట భూమి అంటే నూట ఇరవై ఒకటి గజాల జాగా కేవలం రెండు లక్షల ఇరవై వేలు మాత్రమే. మీరు ఇక్కడ ప్లాట్ తీసుకున్నాక మీ ప్లాట్ లో పది ఎర్ర చందనం మొక్కలు వేస్తారు. పన్నెండు సంవత్సరాల తర్వాత ఈ మొక్కల ద్వారా వచ్చిన ఇన్కమ్ ని ఫిఫ్టీ పర్సెంట్ మీకు ఇచ్చి ఫిఫ్టీ పర్సెంట్ కంపెనీ తీసుకుంటది. ఈ పన్నెండు సంవత్సరాలు మెయింటెనెన్స్ అంతా కంపెనీ చూసుకుంటది. ఇక్కడ సీసీ కెమెరాస్ కూడా ఉంటాయి, మీకు యాక్సెస్ కూడా ఇస్తారు. మీరు ఇంటి నుంచే మీ ప్లాట్ ని డైలీ ఫోన్ లోనే చూసుకోవచ్చు. ప్లాట్ తీసుకున్నాక మీకు పట్టా పాస్బుక్ వస్తుంది. దానితో మీరు రైతు బంధు, రైతు బీమా లాంటి అన్ని గవర్నమెంట్ పథకాలకు కూడా అప్లై చేసుకోవచ్చు. మీరు ప్లాట్ తీసుకున్నాక మీ పేరుతో కూడా ఇట్లా ఒక బోర్డు పెడతారు. ప్రతి ప్లాట్ కు కరెంట్ సప్లై ఉంటుంది. ఈ లొకేషన్ వచ్చేసి పన్నెండు వేల ఆరు వందల ముప్పై ఆరు ఎకరాలతో ఐదు లక్షల ఎంప్లాయ్మెంట్ తో ఉన్న నిమ్జ్ ప్రాజెక్ట్ కి దగ్గరలో ఉంటుంది. అలాగే బీదర్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కి దగ్గరలో, ఎన్హెచ్ వన్ సిక్స్టీ వన్ కి దగ్గరలో, నారాయణ ఖేడ్ కి అతి దగ్గరలో ఉంటుంది. మరిన్ని వివరాలు డీటెయిల్ గా తెలుసుకోవాలంటే వాళ్ళ నంబర్ స్క్రీన్ పైన ఇస్తున్నాను, వెంటనే కాల్ చేయండి, సైట్ విజిట్ చేయండి, పూర్తి వివరాలు తెలుసుకోండి. ఈ వీడియోని మీ ముగ్గురు ఫ్రెండ్స్ కి తప్పకుండా షేర్ చేయండి.